ప్రభుత్వం ఒక మంచి పని చేస్తుంటే దాన్ని చెడగొట్టాలని లేదా దాని నుంచి సంపాదించుకోవాలని, అవినీతి చెయ్యాలని అనుకునేటటువంటి వాళ్ళు కింద స్థాయిలో ఉంటే అది చాలా ప్రమాదకరం. దాన్ని గుర్తించలేం. ఒక సదుద్దేశాన్ని దురుద్దేశంగా మార్చే, ఇప్పుడు వాళ్ళు తింటారు, ఆ తిన్నది ప్రభుత్వం మీదకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అట్లాంటి అంశమే రోలింగ్ కారిడార్ బ్లాక్ అసలు ఎన్ని సంవత్సరాలు చేస్తారు? ఒకటిన్నర సంవత్సరం నుంచి విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే పాసింజర్ ట్రైన్స్ అన్నీ రద్దు చేశారు. జనాలు ఏమైపోతారని కనీస జ్ఞానం లేదు ఈ ఆఫీసర్లకి. సమీప గ్రామాల నుంచి పట్టణాలకు వెళ్ళే విద్యార్థులు, చిరు ఉద్యోగులు, చిరు వ్యాపారులు ఈ పద్దెనిమిది నెలలుగా ఎన్ని అవస్థలు పడుతున్నారో భగవంతుడికే తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్ మితిమీరినటువంటి ఫండ్స్ ఇవ్వడం మూలంగా బాగున్న రైల్వే స్టేషన్స్ అన్నింటినీ కూడా పడగొట్టి వాటి స్థానంలో కొత్తవి కడుతున్నారు. లేని వసతులు కల్పించినా పర్లేదు, కానీ బాగున్న భవంతులు పడగొట్టి మళ్ళీ కట్టడం, బాగున్న ప్లాట్ఫామ్స్ తవ్వేసి మళ్ళీ నూతన నిర్మాణం చేపడుతున్నారు. ఉన్నత స్థాయి అధికారులు కొందరు కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్ కక్కుర్తి పడితే.